చేపల కర్రీ అంటే ఇష్టమా? అయితే ఈ చిన్న చేపల కర్రీ మిస్ అవ్వకండి. తక్కువ మసాలాతో ఫుల్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే 2 ఉల్లిగడ్డలు వేసానండి, సరిపోతుంది ఈ కర్రీకి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి స్పూన్ 1 స్పూన్ వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడ కారం, నేను 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. రుచికి సరిపడ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసి ఒక్కసారి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలండి. ఇలా చింతపండు నానబెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ఇలా మొత్తం చింతపండు రసం పోసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా చేశారంటే. మరొకసారి ఇలా కలుపుకొని ఇలా చింతపండు రసం పోసుకోవాలండి. చాలా ఈజీ అండి. అమ్మమ్మలు నానమ్మలు ఇలానే చేసేవాళ్ళండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి కలుపుకొని మరిగించుకోవాలండి ఈ పులుసుని. చూడండి, ఇప్పుడు మంచిగా మరుగుతుంది. ఇప్పుడు చిన్న చేపలు వేసుకుందామండి. ఇలా శుభ్రంగా చేసి పెట్టుకున్న చిన్న చేపలను వేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలండి. మెల్లగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి మరిగించుకుందాం. ఇప్పుడు రోట్లో దంచి పెట్టుకోవాలండి మసాలాలు. ఇలా క్లీన్ చేసుకోవాలండి ఫస్ట్ రోలు. ఇప్పుడు 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి కొంచెం కచాపచా దంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చిట్కా అండి. రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మసాలా మిక్సీ కంటే రోట్లో దంచి వేసుకోండి, మసాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న కొబ్బరి ముక్క వేసుకున్నానండి. అది కూడా దంచుకొని ఒక ఇలాచి, చిన్న చెక్క టేస్ట్ కోసం 4 లవంగాలు, మిరియాలండి ఒక 10-15 ఎక్కువనే తీసుకున్నానండి మిరియాలు, చాలా బాగుంటుంది టేస్టు. ఇలా పచా పచా మంచిగా దంచుకోవాలండి రోట్లో. చూడండి, ఈ విధంగా ఇలా దంచుకోవాలి.
ఇప్పుడు వెల్లిపాయలు వేసుకుందాం. ఒక 5-6 వెల్లిపాయలు వేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా దంచుకోవాలండి మసాలా మొత్తం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దంచుకొని ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలండి తీసి. చూడండి,
ఇలా మసాలా మొత్తం బౌల్లో వేసుకోవాలండి.
ఇప్పుడు చేపలు ఇలా కలుపుకోవాలండి. ఇలా తిప్పుకోవాలి, స్పూన్తో కలపొద్దండి. చూడండి, ఇప్పుడు దంచిపెట్టుకున్న మసాలా వేసుకోవాలండి. ఇలా వేసి మెల్లగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు కొంచెం మెంతి పౌడర్ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అంటే కొంచెం మెంతి పౌడర్ వేసి ఇలా కలుపుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత
చివరిగా కొత్తిమీర వేసుకోవడమే అండి. చూడండి ఎంత ఈజీయో చేపల కర్రీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ అవ్వకండి ఈ చేపల కర్రీ అయితే.
చిన్న చేపల కర్రీ ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.